రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నిర్వహించినటువంటి వైఎస్ఆర్సీపీ పోరుపాట కూటమి ప్రభుత్వం విద్యుత్ జార్జీల మెంపుకు నిరసనగా చేపట్టినటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం కావడం జరిగింది నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంతో సహా పదకొండు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించినటువంటి స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నటువంటి ప్రజలు ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసినటువంటి సీనియర్ లీడర్లు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పరిశీలకులు అనుబంధ సంఘాల అధ్యక్షులు జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా వైఎస్ఆర్సిపి పోరుబాటకు సంబంధించి మీడియా కవరేజ్ అందించినటువంటి పాత్రికే మిత్రులకు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఒక పక్క పోలీసు బెదిరింపులు నిర్బంధాలు మీరు ర్యాలీలు చేపట్టడానికి లేదు నిరసన ర్యాలీలు చేపట్టడానికి లేదు కొన్ని దగ్గరలో అధికారులైతే మేము వినతి పత్రం తీసుకోమని చెప్పి చెప్పిన గేట్లకు తాళాలు వేసినటువంటి నేపథ్యం రకరకాలైనటువంటి కోపటలతో అధికారులు ప్రవర్తించిన అధికార యంత్రాంగం పోలీసు శాఖ రకరకాలైనటువంటి ఇబ్బందులు పూర్తి చేసిన వీటన్నిటిని లక్ష్య పెట్టకుండా వీటిని లెక్క చేయకుండా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది ఇది ఒక అంశం తర్వాత రెండవ అంశం బహుశా మీ అందరికీ గుర్తుంటే ఉంటుంది డిసెంబర్ పదకొండవ తేదీ ఒక మూడు అంశాల మీద సోమిరింటిని కాణిపాక వినాయకుడి దగ్గర ప్రమాణం చేయమని గెలవడం జరిగింది వాటిల్లో ఒకటి అరబిందో వాళ్ళని ఐదు కోట్ల రూపాయలు అడిగినటువంటి మాట వాస్తవమా కాదా అరబిందో వాడు మీ కోనెత్తకపోతే విజయసాయిరెడ్డికి నువ్వు ఫోన్ చేసినటువంటి మాట నిజమాత అది ఒక సబ్జెక్టు రెండవది పొదలపూరు లేఅవుట్లు ఏదైతే ఉన్నాయో బహుశా చాలా సందర్భాలలో ఇవన్నీ కాకాడి గోవర్ధన్ రెడ్డి బినామీ లేఅవుట్లు అని చెప్పి పదే పదే చెప్పాడు ఆ బినామీ లేఅవుట్ల మీద నువ్వెందుకు చర్యలు చేపట్టడం లేదు అని అంటే మరలా ఏం చెప్పాడు ఆ బినామీ లేఅట్ల ద్వారా ప్రభుత్వానికి నేను ఆదాయం తెచ్చేటువంటి మార్గాన్ని అన్వేషించాను అని చెప్పి చెప్పాడు నా బినామీ లేఅవుట్ల ద్వారా నాకు లేనటువంటి నష్టం నీకెందుకు అంత శ్రద్ధ అని అడిగితే దానికి సమాధానం చెప్పడం లేదు అందుకే ఏం చెప్పాము ఓ రెండున్నర కోట్లు సెట్ చేస్తున్నారు నువ్వు నీ కొడుకు వాళ్ళ దగ్గర రెండు కోట్ల యాభై లక్షలు డబ్బులు తీసుకున్నారు కాబట్టి దాని మీద నువ్వు ప్రమాణం చేస్తావనేది రెండో అంశం మూడవది ఇరిగేషన్ పనులకు సంబంధించి విజిలెన్స్ ఎంక్వైరీ పెడితే యాభై లక్షల రూపాయల పాపం అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులందరూ వసూలు చేస్తే యాభై లక్షల చాలు నువ్వు కోటి రూపాయలు అంటే ఇరిగేషన్ శాఖలో అధికారులు కొట్టుకున్నటువంటి మాట వాస్తవమా కాదనేటువంటి మూడు అంశం ఈ మూడు అంశాలకు సంబంధించి నువ్వు కాణిపాక వినాయకుడి దగ్గర ప్రమాణం చేస్తామని చెప్పి డిసెంబర్ నెల పదకొండవ తేదీ నేను బహిరంగంగా ఆయన్ని కోరడం జరిగింది దాదాపుగా రోజుకి పద్దెనిమిది రోజులు అయ్యాయి ఏమీ అతిగతి లేదు మరలా ఒకసారి దాన్ని తెప్పించుకోవడానికి అయ్యో ఈ అరవిందో వాళ్ళు నేనేదో చాటుమాటుగా డబ్బులు పెడితే గోవర్ధన్ రెడ్డికి చెప్పారని చెప్పి వాళ్ళని పోయి మరలా ఒకసారి విజయవాడకి పోయి వచ్చాడు నువ్వు అడిగి వాళ్ళని వాళ్ళని పోయి తిడుతున్నావు పాప వాటి వాళ్ళు బయట చెప్పారని చెప్పి చెప్పి నువ్వు అడిగిన మాట వాస్తవం కాదంటే నన్ను తిట్టిస్తున్నావు కాదు కదా చంద్రమోహన్ నన్ను తిట్టడం వాళ్ళని తిట్టించడం కాదు కదా విషయం ఏంది నువ్వు అడిగావా లేదా దానికి సమాధానం చెప్పబోయనంటే దానికి సమాధానం చెప్పకుండా ఎంతసేపటికి వాళ్ళని ఏడనే తిట్టడం దీనికి అందుకనే నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు గారికి రెండు సూచనలు ఉన్నా ఈసారి ఏదైనా సరే చంద్రమోహను ఒకవేళ వాళ్ళ దగ్గరికి వెళితే ఏది అరవిందో వాళ్ళని తిట్టడానికి వెళితే చంద్రమోహన్ బాగలేదు నీ క్రెడిబిలిటీ ఒకసారి నువ్వు కాడిపాకం పోయి ఆ గోవర్ధన్ చెప్పినట్టుగా ప్రమాణం చేసేసా మనం వచ్చేసి మాట్లాడని చెప్తే బాగుంటుంది పద్ధతి అది ఎందుకంటే నీకు ఆ మాట్లాడేట మాటలకు విలువ ఉంటుంది అదేమి లేకుండా నువ్వు నేరుగా ఇక్కడి నుంచి పోయి పాప వాళ్ళని రోజు అదే పదే పదేగా తిట్టడం బ్లాక్మెయిల్ చేయడం బాగలేదు అందుకని లేదా రెండోది నేను కూడా చెప్తున్నా నేను మాట చెప్పా మరలా ఇంకో మాట కూడా చెప్తున్నా ఒకటి నేను కాను నువ్వు ప్రమాణం చేస్తే నువ్వు నేరుగా దొంగతనం చేసి పట్టుబడ్డా సరే నేను నీ గురించి మాట్లాడని చెప్పా మరలా అదే మాట చెప్తున్నా రెండో మాట చెప్తున్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే ఎన్నికలకు ముందు నీ వాట్సాప్ కాల్ కూడా ఇప్పుడు మామూలుగా డీటెయిల్స్ వస్తాయి ఎవరి వరకు ఫోన్ వరకు నువ్వు అర్థం చేసుకో నాకు చెప్పలేదు మాకు చెప్పలేదు ఊరికి చెప్పలేదు చంద్రమోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఎలాంటిది అనడానికి నేను చెప్పినటువంటిది అవునా కాదా నా మాట నిజమా చంద్రబాబు చంద్రమోహన్ నిజమానేటువంటిది తెలియాలి అంటే వాట్సాప్ కాల్ డేటా తీ చంద్రమోహన్ ఫోన్ చేసాడ లేదా వాళ్ళకి మాట్లాడేదా లేదా వాళ్ళతో విజయసాయి రెడ్డి గారితో అరవిందో వాడితో ఇక్కడ అరవిందో వాళ్ళు అవినీతి పొరులు దొంగతనాలు చేసేవాడివి ఆ వాళ్ళకి నువ్వు ఫోన్ అప్పుడు నువ్వు దొంగలకు దొంగవనే కదా లెక్క వాళ్ళందరినీ తిడుతున్నావు వాళ్ళంతా అవినీతి పనులు దొంగతనాలు చేసేవాళ్ళని నువ్వు ఎవడు కాబట్టి కాలయాపనొద్దు స్ట్రైట్ లేదు అయ్యా నేను ఏదో మామూలుగా చేశాను పొరపాటు అయిపోయిందంటే అదే నిజం చేయలేదు అనుకుంటే చేయలేదండి ఏదో ఒకటి చేసావా చేయలేదా కమ్ముగా ఉంటే ఏమవుతుందంటే ఆ పడుచుకోకుండా వదిలేస్తానంటే నేను నిన్ను విడిచిపెట్టను ఎందుకంటే ఈ మధ్య మా రైతు బా పోరు అది మామూలుగా ఇదన్నీ ఉన్నాయి కాబట్టి అన్నదాత గంటగా ఒకటి పోరు బాట ఇవి ఉన్నాయి కాబట్టి కాస్త బిజీగా ఉన్నావు అందుకనే కాస్త సమయం కూడా ఇవ్వాలి కదా మరి వెంట వెంటనే ఉంటుంది నువ్వు కూడా ఆలోచన చేయాల్సినటువంటిది కదా అందుకని ఆలోచన చేస్తున్నాడేమో ఒకవేళ చేస్తే వినాయకుడి దగ్గర వచ్చేటువంటి నష్టమేంది ఒకవేళ తీసుకున్నాము తిన్నాము తప్పే ఉందనేటువంటిది ఏమన్నా ఆలోచన చేస్తున్నాము కింద మంది లేదా ఏదో జ్యోతిష్కుల్ని పండితుల్ని వాళ్ళు ఏమన్నా సంప్రదిస్తున్నావు ఏమన్నా అనుకుని కమ్ముకున్నావు సరేలేనండి అయినా కూడా నువ్వు రాకపోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు కాబట్టి నీకు సంబంధించినటువంటి దాంట్లో మన ఎవరూ చెప్పారు ఎవడో ఒకటి వస్తే సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్కి వంద గ్రాములు గోల్డ్ ఎడిగేడు అంట బిస్కట్ ఒకటి వెంటనే చెప్పాట ఎమ్మెల్యే గారి కలెక్షన్లు ప్రారంభం సరే పల్లె ఎమ్మెల్యే అదేనండి అందుకని మనం ఎప్పుడో మా ఇంటెస్టిగేషన్ తీసుకోవాలి వాళ్ళ దగ్గర ఏ బిస్కెట్లు తీసుకున్నవాడు ఏం క్యాష్ కొట్టడం అపాయింట్మెంట్ కోసం ఆయన దగ్గరికి పోయిన వాళ్ళందరూ పారిశ్రామిక వేత్తల అందరూ వచ్చి పరిశ్రమలు స్థాపిస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకుపోయాడు వాళ్ళ దగ్గర ఏం బిస్కెట్లు తీసుకున్నాడు ఏం తీసుకున్నాడు అపాయింట్మెంట్కి దరిద్రుడా ఎవడన్నా ఉన్నాడా అపాయింట్మెంట్కి డబ్బులు తీసుకునేవాడు ఎమ్మెల్యే ఉండి నిస్ట దరిద్రుడు కాకపోతే అపాయింట్మెంట్ ముఖ్యమంత్రి అపాయింట్మెంట్కి డబ్బులు తీసుకునేవాడు ఎవడన్నా ఎమ్మెల్యే నేను చూడలేను కాబట్టి ఎన్ని వద్దు నువ్వు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నావు గ్రావెళ్ళు రోజు పేపర్లు వేస్తున్నావు బూడిద అదేవిధంగా ఇసుక మట్టి ఈరోజు సోరేపాడ దగ్గర నుంచి ఇసుక రిచుల నుంచి పెండడం వీటన్నిటితో పాటు ఉద్యోగుల బదిలీలు నియామకాలు లేఅవుట్ల కలెక్షన్లు ఇవన్నీ ఉన్నాయి వీటన్నిటితో పాటు అపాయింట్మెంట్ల దగ్గర నుంచి అన్నిటికీ కూడా మలుగుంటుంది ప్రతిదానికి ఏదో ఒక విధంగా దాని చెప్పి చెప్పినానండి ఇప్పుడు ఇరిగేషన్ పనులకు సంబంధించినటువంటి దాంట్లో ఒకరు ఒకసారి ఇరిగేషన్ పనులు రద్దు చేశారు మళ్ళీ ఈ రోజు ఇరిగేషన్ పనులకు సంబంధించి మళ్ళీ టెండర్లు పిలిచి మేమాంసలో ఉంటారు టెండర్లు ఓపెన్ చేయడం ఓపెన్ చేస్తే కాంపిటీషన్ మీద కాంట్రాక్టర్లు పడుతుంది కాబట్టి కాబట్టి ఇవన్నీ జరుగుతా ఉన్నాయి నీ పరిస్థితి ఎట్ ఉందంటే పొగలేమో పాపం మళ్ళా రేపు మంత్రివర్గం ఇస్తారో లేవన్న ఛాన్స్ వస్తేమో చంద్రబాబు నాయుడు పొగిడుతుంది రాత్రి తొమ్మిది తర్వాత చంద్రబాబు లొకేషన్ కూతురు తిడుతు కాబట్టి నీ వ్యవహారం ఇవన్నీ సరిగ్గా లేవు కాబట్టి మరలా పాపం నేనేమైనా మర్చిపోయినా నీలాగా నాకు మతి మరపు ఉందని నువ్వు అనుకుంటావేమని నాకు మతి మరపు ఏమీ లేదు చంద్రమోహన్ నువ్వు చేస్తామని ఎదురు చూశా కాస్త టైం ఇచ్చాము ఎందుకంటే రెండు వారాలైనా ఇవ్వాలి కదా తొందర పడుకుంటున్నా అని చెప్పి ఆ గడువు అయిపోయింది గడువు అయిపోయిన తర్వాత ఈ రోజు నువ్వు చెప్పాల్సింది నువ్వు ఇంకా మౌనంగా ఉంటే సరే పాసంగా దరిద్రుడు అని చెప్పి వదిలేస్తాం ఆయన మాట్లాడు ఈ సబ్జెక్ట్ మాట్లాడు మిగతా ఈ మూడు అంశాల తర్వాత నెక్స్ట్ అంశాల్లోకి పోతాం ఈ మూడుకి సంబంధించి నువ్వు కనుక నువ్వు తిన్నావా లేదా తిన్నానంటే తిన్నానని చెప్పు తినలేదంటే తినలేదని చెప్పు దానికి ప్రామాణికం ఏంటంటే మిగతా దేవుడు ఎక్కడ దగ్గర ఎందుకంటే నువ్వు చేసి నన్ను చేసి ఓడినా దేవస్థానం ప్రమాణానికి మనం నేరుగా కాణిపాకం వస్తే నువ్వు ఏదో చెప్తే నేను ఆ రోజు నేను వచ్చి నిలబడతాను నువ్వు వచ్చి ఆయన దగ్గర కాణిపాకం వినాయకుడి దగ్గర ఈ మూడు అంశాల మీద అరవిందో వాళ్ళకి నేను ఫోన్ చేయలేదు వాడ నా కోనెత్తకపోతే నేను ఐదు కోట్లు డబ్బులు అడగలేదు వాడ నా కోనెత్తకపోతే విజయసాయిడ్గా నేను మాట్లాడలేదు లేఅవుట్లకు సంబంధించి పొదలకూరు కూర లేవట్లో అక్రమ లేవట్లో రెండున్నర కోట్లు డబ్బులు తీసుకోలేదు ఈరోజు విజిలెన్స్ ఎంక్వైరీకి సంబంధించి వాళ్ళు యాభై లక్షల రూపాయలు వసూలు చేసి నేను కోటి రూపాయలు అడగలేదు ఈ మూడు అంశాలు తర్వాత ఇంకొకటి ఇరిగేషన్కి సంబంధించి లేఅవుట్లకు సంబంధించి వాళ్ళు డబ్బులు లేదని వాళ్ళ మీద కేసులు కూడా పెట్టించు ఏమని వీళ్ళంతా ఫోర్ త్రీ డాక్యుమెంట్లు సృష్టించారు అని చెప్పి ఆ కేసులు ఈ రోజు నువ్వు కేసు పెట్టించి వాళ్ళ దగ్గర రెండున్నర వందల తీసుకొని ఈ రోజు ఆ కేసు పక్కన పెట్టించు ఆ కేసు పోతుందా రేపు ఏ రోజు ఒక రోజు ఆ కేసు బయటపడదా ఆ కేసు బయటపడ్డప్పుడు వాళ్ళని ఇసుకెళ్తే వాళ్ళు నీకు ఎంత ఇచ్చారో కథ చెప్పినట్టు చెప్పరా ఎడ తెప్పించుకుంటావు నువ్వు ఎట తెప్పించుకుంటావు తెప్పించుకోలేవు కదా కాబట్టి ఎన్ని ఉృతాళని నీ మెడక బిగించుకుంటే ఏమి ఇబ్బంది లేదు కాబట్టి రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నావు బాబు ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి ఏ యాంగిల్లో పోతే ఇబ్బంది పెట్టాలి ఎవరిని కలిపెట్టాలి ఎవరిని కలిపెడితే మాకు ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వాళ్ళందరినీ కలిపెట్టి అనేటువంటి ఆలోచనలు ఉండవు మాకేం ఇబ్బంది లే రాజకీయాలు అన్నిటికీ రాజకీయ నాయకుడి జీవితం తెరిచినటువంటి పుస్తకాలు అంటే వాటికి ఏం భయపడం నువ్వు శాషంగా తీసుకుపోయి తప్పుడు కేసులు పెట్టి లోపల లోపలంత మాత్రాన్ని ఆహానేర వేటకాండ్రో వేటకాడమే చూసామో వేటాడేవాడిని ఏదైనా తీసుకుపోయి తప్పుడు కేసులు పెట్టి నువ్వు ఒక వేటాడవు నువ్వు బతుక అదే వేటగాడి బ్రతుక కాబట్టి మరలా ఒకసారి చెప్తున్నాం దీని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది నువ్వు స్పష్టత ఇవ్వకపోతే ఈ అంశానికి సంబంధించి ఈ మూడు అంశాలను ఒప్పుకున్నట్టే భావించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది చంద్రబాబు నాయుడికి చిత్తశుద్ధి ఉంటే కాణిపాకం దగ్గర ప్రమాణమైనా చేయించు లేదనుకుంటే వాట్సాప్ కాల్ డీటెయిల్స్ చేసి జరిగిందా లేదా అనేటువంటిదైనా నిజానిజాలు బయట పెడితే బాగుంటుందని చెప్పి మీడియా ద్వారా నేను డిమాండ్ చేస్తాను